దేశ భద్రత కోసం జీవితాలను పణంగా పెట్టి సేవలందిస్తున్న భారత సైన్యానికి సంఘీభావంగా తెలంగాణలో ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో నిర్వహించిన ర్యాలీ గాంభీర్యంగా సాగింది. దేశభక్తి జెండాలతో, నినాదాలతో సాగిన ఈ ర్యాలీ భారత జవాన్ల త్యాగాలను స్మరించుకునే సందేశంగా నిలిచింది. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సైనికుల పట్ల కృతజ్ఞతా భావాన్ని వ్యక్తపరచడం, వారి ధైర్య సాహసాలకు సంఘీభావం తెలపడం ర్యాలీ ప్రధాన ఉద్దేశంగా ఉంది. ఈ ర్యాలీకి పెద్ద సంఖ్యలో ప్రజలు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు హాజరై దేశభక్తిని ప్రదర్శించారు.
రాజకీయాలకు అతీతంగా, పార్టీలు, జెండాలు, ఎజెండాలకు అతీతంగా నూట నలభై కోట్ల భారతీయులు అందరము ఒక్కటే. ఈ భారత మాత రక్షణలో మనమందరం ఏకమై మన సార్వభౌమ అధికారం మీద ఎవరు దాడి చేసినా వాళ్ళను వదలబోమనే సందేశాన్ని ఈ తెలంగాణ నడిగడ్డ మీద నుంచి భారత వీర జవాన్లకు మనము అండగా నిలబడి వాళ్ళకు ఒక స్ఫూర్తిని ఇవ్వడానికి, ఈరోజు మన వీర జవాన్లకు అండగా నిలబడడానికి ఇక్కడికి విచ్చేసినందుకు आज एक बात मैं साफ कहना चाहता हूं, अगर हमारे वीर जवानों ने चाहे तो रातों रात इस दुनिया के नक्शा से पाकिस्तान को हम मिटा देंगे। हम चाहे तो कल के दिन, कल के दिन सूरज भी नहीं देखेगा पाकिस्तान। ये मत समझो हम शांति काम के, हम गांधी जी के वारिस हैं। हम शांति से अंग्रेजों को हरा दिए, हमारे देश ने आपके देश को भी हम आजादी दिलवाए। ये मत भूलो, हम चाहे तो दुनिया के नक्शा से हमको मिटा, आपको हम मिटा देंगे। इस